నువ్వు ప్రార్థనా స్థలాన్ని మిస్ అవుతున్నావు అంటే నిన్ను నువ్వు హెచ్చించుకుంటున్నావు అని అర్థం. నీకు దేవుడి కంటే ఒకటి ఎక్కువైందని అర్థం. అంతే. ఒక వ్యక్తి ప్రార్థన మిస్ అవుతున్నాడు, ఒక సండే ప్రార్థన, ఒక శుక్రవారం ప్రార్థన, ఒక శనివారం ప్రార్థన, ఒక బుధవారం ప్రార్థన, ఏదైనా మీటింగు, నీ అవకాశం ఉన్నంతసేపులో నేను మీ అందరికి ఒక క్లారిటీ చెప్పనండి. నీకు ఒక అవకాశం ఉంది, నువ్వు ఖాళీగా ఉన్నావు. నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు నీ ఎదుట మీటింగ్ ఉందా, నీ ఎదుట ప్రార్థన ఉందా, నీకు ఒక సమయం ఉందా, నువ్వు చేయాల్సింది ఏంటి? సమయం ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయకోకుండా సమయం లేనప్పుడు ప్రార్థన చేస్తావు అనుకుంటూ చూసావు, అది నీ బుద్ధి అవివేకం, బుద్ధి శూన్యం. టైం వస్తుంది, నేను కూడా ప్రార్థన చేయడానికి నాకు కూడా మంచి అవకాశం లేదు, ఇప్పుడు చేస్తేనే బలం. ఆమేన్. ఇప్పుడు చేసిన వాళ్ళే బలవంతులు. అంటే కొంచెం కాళ్ళు ఇరిగిన తర్వాత చేద్దాం, కొంచెం కాళ్ళు పడిపోయాక చేద్దాం, అది చాలామందికి ఉంటాయండి. అంటే ఇప్పుడు కొంచెం కష్టపడదాం, కొంచెం ఇంకొంచెం ఇది చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం, ఏం చేస్తావు? గురుగులు ఆల్రెడీ నాటి గురుగులు అన్నీ పెద్దవి అవుతుంటే ఇంకా మనం అట్టే చూస్తున్నాం వాటికి వెళ్ళి. మన జీవితంలో బాగా గుర్తుపెట్టుకోండి, అసలు మన ప్రార్థన జీవితానికి సెలవు పెట్టకూడదండి. దేని పెట్టకూడదు? మనం మన జాబులకి మన పనులకి సెలవు పెట్టం. దేనికి సెలవు పెట్టం? ప్రార్థనకు పెట్టవా? ప్రార్థనకే పెడతారు, ప్రార్థనకే సెలవు పెడతారు. ఒక ఆదివారం మనం రావట్లేదు అని అంటే వాళ్ళు ఎంత దిగజారిపోయారో మనకు అర్థమవుతుంది. ఒక ఆదివారం రోజు ఒక వ్యక్తి ప్రార్థనకు రావట్లేదు అని అంటే ఆ వ్యక్తిని ఆల్రెడీ దెయ్యం ఆవహించింది. అసలు మనం ప్రార్థనకే సెలవు పెట్టకూడదు. ఆమేన్. ఒక గవర్నమెంట్ జాబర్ చూసుకోండి, తనకు ఒక్క రోజు కూడా సెలవు తీసుకోడండి, తీసుకోడు. ఎందుకనంటే వాళ్ళకు వచ్చే ఆ అమౌంట్ ఏంటది కట్ అవడం ఏదో పక్కన పడేయి, వాళ్ళు వాళ్ళకు వచ్చే అమౌంట్ అనేది వాళ్ళకి ముఖ్యం. వాళ్ళ జాబు మీద ఉన్న ఆ ప్రయారిటీ అది వాళ్ళకి ముఖ్యం. అది మన జీవితంలో మన ప్రార్థనా స్థలానికైనా ప్రార్థనా గదికి సెలవు పెట్టకూడదు. ఆమేన్. ప్రార్థనా గదికి ఎప్పుడైతే సెలవు పెడుతున్నావో అపవాది నీ జీవితంలోకి వచ్చేస్తున్నాడు. ప్రార్థనా స్థల ఆ ప్రార్థనా స్థలానికి ఎప్పుడైతే నీవు సెలవు పెట్టేస్తున్నావో, వెళ్ళట్లేదో, ఈరోజు నేను ఓటీలు చేద్దాం అనుకునే వాళ్ళు లేరండి.
ఏంటి దేవుని సన్నిధిలో ఓటీ చేద్దాం అనుకున్న వాళ్ళు లేరు. కొద్ది ఎక్కువసేపు ప్రార్థన చేద్దాం, కొద్ది ఎక్కువసేపు దేవుని కనపరుద్దాం అని లేదు. టైం పెట్టుకున్నా ఇంతసేపు చేయాలా చాలు, ఎక్కువ ఇది చాలా ఎక్కువ, చాలు చాలు, అమ్మో అది నవ్వదు మళ్ళీ. నేను మీకు చెప్తున్నా గమనించండి, అసలు మన ప్రార్థనా స్థలానికి సెలవు పెట్టకూడదు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థనా స్థలానికి సెలవు పెడుతున్నావో నీ జీవితంలోకి కరెక్ట్ పర్సన్ కాని వాళ్ళు వస్తారు. నేను కొన్ని ఆలోచించానండి ఈరోజు. ఒక నష్టం వైపు అడిగేసామనుకో, ఒక నష్టం వైపు అడిగేసాం, మనకి ఈజీ దొరికిపోద్ది ఆ నష్టం చేసుకోవటం మనకి ఈజీయే. నేను ఆలోచించాను, ఇప్పుడు మనం ఆ నష్టం వైపు అడిగేసాం, మళ్ళీ ఆ స్టెప్పు తీసుకోవాలంటే ఇప్పుడు అవదండి. ఏమండి, ఇప్పుడు చాలామంది చూడండి, ఒక వ్యక్తి ఒక అక్రమ సంబంధం వైపు అడిగేసాడు అనుకో, రావాయి వద్దులేవాయి వదిలే అంటే వస్తాడా? ఈ అమ్మాయి వద్దు వచ్చే అంటే లేదు, బాగుంది అది. ఏంటండి చెప్పాలి, బాగుంది అది. అమ్మాయి నీ గురించి అట్లా అందరూ అనుకుంటున్నారు, పర్లేదు. వాళ్ళందరూ ఎలా అనుకుంటున్నారు, పర్లేదు. ఎవరేమనుకుంటే ఏమైంది? అన్నా మీ నాన్నగారు ఒక్కనే వివాహం చేసుకోమన్నారు, మీరు నలుగురు చేశారు, నలుగురిని చేసుకుంటున్నారని అందరూ కోడికి వస్తున్నారు. కోయినే ఏమైద్ది? ఎవరేమనుకుంటే నాకేంటి? వామ్మో, ఇలాంటి జీవితంలో ఉండేవాళ్ళు త్వరగా నష్టాలు చూస్తారు. తన జీవితంలో నష్టం ఏంటో తెలుసా? అందరూ మోసం చేశారు, మోసం అందరు నేను మోసం చేశాను అనుకుంటున్నాడు. కానీ యాకోబు అందరి చేత మోసపోయాడు. భార్య చేతిలో, ఇద్దరు భార్య చేతిలో మోసపోయాడు, దాసుల చేతిలో మోసపోయాడు, మామ చేతిలో మోసపోయాడు, అందరి చేతిలో మోసపోయాడు. నేను అను ఆయన అనుకుంటాడో నేను అందరినీ మోసం చేశా. లేదు లేదు, నువ్వే మోసపోయినావు అన్నిటికి, నీకు నువ్వే మోసపోతున్నావు. నువ్వు గమనించావా? నీ అవిధేయత నీ పిల్లల మీద పనిచేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు నువ్వు చేసిందే చేస్తున్నారు. నిజమండి, ఎంత బాధాకరమైన విషయం. నాకు ఇది నేను ఆలోచించాను. మనం ఏదైనా ఒక నష్టం, ఒక స్టెప్ తీసుకుంటున్నాం అనుకో, ఆ స్టెప్ తీసుకుంటే ఇప్పుడు బాగుంటుంది అది, ఎస్ ఇప్పుడు బాగుంటుంది అది. కానీ దాని యొక్క చేదైన కాయలు కోసేటప్పుడు మాత్రం ఉంటుందే భయంకరమైన నష్టం.
నిజమండి. కాబట్టి మన జీవితంలోకి చేదైన విత్తనాలు రావడానికి, లేకపోతే చేదైన గురుగులు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన ప్రార్థనా స్థలానికి సెలవు పెడుతున్నాం. ఏదో మధ్యాహ్నం పొద్దున ఇలా అంటున్నారు, తలనొప్పి వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది, కాళ్ళ నొప్పులు వచ్చినాయి, అందుకే ఈరోజు ఆగిను. సరే మళ్ళీ క్లారిటీ అడిగితే లేదయ్యా ప్రార్థనకే ఉన్నామని అన్నారు. దేవునికి స్తోత్రం, ఆమేన్, హల్లెలూయా. తలనొప్పి వచ్చింది కాబట్టి ఈరోజు ప్రార్థనలో కూర్చున్నారు, ఇబ్బంది వచ్చింది కాబట్టి ప్రార్థనలో కూర్చున్నారు. లేదు లేదు, దేవుని కోసం సెలవు పెట్టాలి ప్రతిదాన్ని. కొద్ది గట్టి చెప్పండి, హల్లెలూయా. దేవుని కోసం సెలవు పెట్టేవాళ్ళు కావాలి. ఇదివరకు నేను కొందరు తెలుసు నాకు ఇక్కడ, అరే ఎప్పుడు వచ్చినా దేవుని సన్నిధిలో కూర్చునే వాళ్ళు, మాకు పోటీ ఇచ్చేవాళ్ళు ఆయా. అసలు మాకు పోటీ ఇచ్చేవాళ్ళు. మేము ఎప్పుడు ఎట్టుండేవాళ్ళం, ఆ దిక్కుని ఈ దిక్కును మోకాళ్ళ మీద నడుస్తూ ఉంటే మా పోటీ ఇచ్చేసి మోకాళ్ళు వేసేవాళ్ళు. అట్లా తిరిగి అట్లా మోకాళ్ళు వేసి మా ఈ మందిరం అంతా మోకాళ్ళ మీద నడిచి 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 ఎలా చేసేవాళ్ళు మీకు తెలుసు. ప్రభా మేము అట్లా ప్రార్థన చేసాం తెలుసా అప్పట్లో. ప్రభా రేపు ఆదివారం, రేపు ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఆత్మతో నింపబడాలి. గట్టిగా అందరూ ఆత్మతో నింపబడాలి. అందరి మీదకి దేవుని ఆత్మ దిగి రావాలి. అందరూ నీ శక్తితో నింపబడాలయ్యా. అందరూ బలంతో నింపబడాలి. ఆరాధన చేసేటప్పుడు ఒక్కొక్కరి మీద బలమైన శక్తి కమ్ముకొనుగాక. ఇలా మేము ప్రార్థన చేసి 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 అక్కడే పడుకునే వాళ్ళం. ఏ బెడ్షీట్ లేదు, ఏమీ లేదు, ఏ చాప లేదు, అక్కడే అట్లా నిద్రపోయి అట్లాగే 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 ఉండి మరి మెలుగు వచ్చినప్పుడల్లా ప్రార్థన. ఇలా ప్రార్థన చేస్తే ఉదయాన్నే తెల్ల ఆదివారం మేము ఆరాధనకి నిలబడినప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, పాట పాడుతున్నప్పుడు బలమైన ఆత్మ ఒక్కొక్కరి మీదకి అలా ఆవరించేది. ఆమేన్. అందరూ అట్లా ఆత్మతో నింపబడేవాళ్ళు. అంటే నేను ఏం చెప్తున్నానంటే, మాకు పోటీ ఇచ్చేవాళ్ళు ఈరోజు వచ్చి కనబడి చూద్దాం అనుకున్నా కానీ లేరు. అవునా? అవునా? పోటీలో లేరు. మీరు ఎప్పుడైనా గమనించారా? సొంకరి పరిసయ్యుడు ఎవరండి? సొంకరే పరిసయ్యుడు. పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తున్నాడండి? కందిపప్పులో, జీలకర్రలో, బెల్లంలో, చెప్పాలి అన్నిట్లో, పుదీనాలో, కరివేపాకులో, కొత్తిమీరలో, అన్నిట్లో అంట దేవునికి దశంభాగం ఇస్తున్నాడట. ప్రభా వాళ్ళలాగైతే నేను లేనయ్యా. ఎవరిలాగా? సొంకర్లాగైతే నేను లేనండి.
సొంకర్లాగా నేను లేను, నా జీవితం అలా లేదండి, వాళ్ళలాగైతే నేను బతకట్లా, నేనైతే నీకు నమ్మకంగా అన్నీ ఇస్తున్నానయ్యా, నా రేంజే వేరు నీ దగ్గర. దినమునకు అది వారానికి ఎన్నిసార్లు? రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాడట. వారానికి రెండు సార్లు ఉపవాసం అని ప్రార్థన చేస్తున్నాడు. కానీ ఒక సొంకరి మోకాళ్ళేసి ఏమని ప్రార్థన చేస్తున్నాడండి? ప్రభా, ఆకాశం వైపు చేతులు ఎత్తడానికైనాను, లేదు లేదు కన్నులు ఎత్తడానికైనాను నేను పాత్రుని కాదయ్యా, నేను అర్హుని కాదయ్యా, కన్నులు ఎత్తడానికి కూడా యోగ్యుని కాదయ్యా. ఇక్కడ మీరు ఏం గమనించారండి? ఒకడేమో తను చేసేదే చెప్తున్నాడు, ఇంకొకడేమో తను ఏం చేయట్లా అనుకోవద్దు, వాడు కూడా అన్నీ చేస్తున్నాడు. సొంకరి కూడా అన్నీ చేస్తున్నాడు, కానీ చెప్పుకోవట్లా. సొంకరి తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. దేవుని దగ్గర తన హృదయమందు, తన ఆలోచన యందు తన్ను తాను పూర్తిగా దేవుని ఎదుట తగ్గించుకుంటున్నాడు. దేవునికి ఎవరు ప్రార్థన సెలవు పెట్టకుండా ఉండేది ఎవరయ్య అంటే తన్ను తాను తగ్గించుకున్నోళ్ళు. తన్ను తాను తగ్గించుకున్నోళ్ళు దేవుని సన్నిధికి సెలవు పెట్టరు. తన్ను తాను దేవునికి ఒబే, దేవునికి పూర్తిగా లోబడే వ్యక్తులు దేవునికి సెలవు పెట్టరు. దేవుని స్థలానికి లేదా ప్రార్థనా మందిరానికి సెలవు పెట్టరు. ఒక పండగలాగా చూస్తారు దీన్ని. వాడేం చేయట్లేదా, సొంకర చేయట్లేదా, సొంకర అన్నీ చేస్తున్నాడు. కానీ వీడేమంటాడంటే, ప్రభా నేనైతే వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నానయ్యా. మరి వాడు ఉంటున్నాడా? వాడికి పాపం కుదరట్లా. వాడేమో ప పగలంతా పని చేసుకుని సాయంకాలం వచ్చి రాత్రిపూట ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతున్నాడు. వాడికి కుదరట్లా. వీడేమంటాడు, నేను వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను అన్నాడు. నేను చెప్పే ఒక అద్భుతమైన మాట ఏంటండి, నీకు సొంకర కనపడ్డాడుగా, నీకు పేతురు కనపడలేదా? మనం మాట్లాడుకుందాం. నీకు సొంకర కనపడ్డాడుగా, నీకు సీమోను అంటే ఆంద్రే కనపడలేదా? నీకు సొంకర కనపడ్డాడుగా, యాకోబు కనపడలేదా? నీకు వీళ్ళందరూ కనపడుతున్నారు, వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళతో పోల్చుకోకుండా ఎవడో సొంకరతో పోలుతున్నావేంది? నువ్వు ఎట్లా పోలుస్తావు తెలుసా? నీకంటే తక్కువ ఉన్న వాళ్ళని చూస్తావు. నీకంటే తక్కువ ఉన్న వాళ్ళతో చూసి పర్లేదు వాళ్ళకంటే మనం ఓకే బెటరే అని నీకంటే ఎక్కువ ప్రార్థన చేసే వాళ్ళతో పోల్చుకో చూద్దాం, పోల్చుకో చూద్దాం. నీకంటే తక్కువ. ఇప్పుడు చాలామంది ఫోటో దిగేటప్పుడు వాళ్ళకంటే అందహీనులతో ఫోటో ఎక్కువ చేస్తారు, దిగుతారు. ఎందుకు? వాళ్ళకంటే కొంచెం మంచిగా కనపడతామని. అంటే నీకంటే అందం ఉన్న వాళ్ళతో దిగోసారి ఇది జరిగేదేనండి. నేను ఏం చెప్తున్నానంటే, నిన్ను ఎట్లంటే ఒక చిన్న తక్కువ వాడితో ఒక పది ఒక గంట సేపు ప్రార్థన చేసేవాడితో నువ్వు పోల్చుకొని పర్లేదు మనం గ్రేటే, నేను రెండు గంటలు చేసేవాడితో పోల్చుకో, మూడు గంటలు చేసేవాడితో పోల్చుకో. సుంకర్ అనేవాడు అన్నీ చేస్తున్నాడు కానీ వాడు తగ్గించుకుంటున్నాడు అండి. ఇంకో మాట గుర్తుపెట్టుకోండి, వాళ్ళు దేవుని మందిరానికి ప్రార్థనకు వస్తున్నారు, వాళ్ళు ప్రతి దినం దేవుని సన్నిధిలో గడుపుతున్నారు. ఆమేన్. ప్రతి దినం దేవుని సన్నిధిలో గడుపుతున్నారు, ప్రతి ప్రతి దినం దేవుని సన్నిధికి వస్తున్నారు. కానీ వాళ్ళు సెలవు పెట్టట్లేదండి. దేవుని సన్నిధిలో వాళ్ళు సెలవు పెట్టట్లా, అన్నీ ఇచ్చేవాడు అన్నీ చెప్పేవాడు సెలవు పెట్టట్లా. కానీ వాడు ఏమనుకుంటున్నాడు అని అంటే, దేవుడు నా యందే ఉన్నాడు, దేవుడు నాతోనే ఉన్నాడు, దేవుడు నన్ను నడిపిస్తాడు, దేవుడు నా కుటుంబానికి తోడే ఉంటున్నారు అనుకుంటున్నాడు. కానీ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే, నీ ఇంటికి ఆల్రెడీ దేవుడు దీపం తీసేసాడు. నిజంగా గమనించు, నువ్వు అనుకుంటున్నావు నువ్వు అనుకుంటున్నావు నా ఫ్యాన్ ఇంకా తిరుగుతుంది తిరుగుతుంది అనుకుంటున్నావు. స్విచ్ ఆల్రెడీ కట్టేసి ఉంది, కట్టే కట్టేశాడు. ఏం చేశాడు? స్విచ్ కట్టేసరికి ఏమైద్ది? చిన్నగా తిరిగి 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 ఆగిపోద్ది, ఆగిపోద్ది. మనం అనుకుంటున్నాం పర్లేదు తిరుగుతుంది అంటే కొంచెం గాలి తక్కువైందిలే కానీ తిరుగుతుంది. ఒకరోజు ఆగిపోద్ది. అప్పుడు కన్నాన్సర్ మార్చేది కాదు, ఎందుకంటే పూర్తి కాలిపోద్ది. ఏంటది? కన్నాన్సర్ కాలిపోద్ది. సరే కలెక్షనే కట్ అయిపోద్దట. నా మాట బాగా ఆలోచించండి. దేవుని స్థలానికి మనం సెలవు పెట్టకూడదు. రేపు ఆదివారం మిస్ అయ్యే వాళ్ళు ఒకసారి చేతులు తల్లిలు చెప్పండి, హల్లెలూయా. మిస్ అవ్వరుగా, మిస్ అవ్వకూడదండి. నీకెంత రాని ఇప్పుడు నేను చెప్పనా?